పది నిమిషాలు.
ఓకే, అడగొట్ట దిగి.
లోగోలు పెడదాము పోయి.
ఈటలన్న నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మైనార్టీ సోదరుడు టవల్ టవల్ అన్న అన్న టవల్
రెండు నిమిషాలు, మళ్ళీ
టవల్ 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 అన్న.
నడవాలి, నడవాలి, ముందుకు రావాలి. లేకపోతే అందరికి ఇచ్చేసి వేసుకొని ఒక ఫోటో తీద్దాం అయిపోతుంది.
సార్ సార్తో వేసుకోవాలని
డాక్టర్స్ మీటింగ్ ఉంది. నువ్వు వేసి నువ్వు కూడా మంచి ప్రమోద్ మహాజన్లా ఉన్నావు నువ్వు.
దా దా నమస్తే నాన్న.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వాళ్ళది అయిపోయింది అన్న, అలా అలా అయిపోయింది. శ్రీరామ్ కలుపుతున్నావు.
దా తమ్ముడు దా.
గీలది గీ అంజాలు అయిపోతుంది.
జర్ర ఒక నిమిషం. దా రవి, రవి దా. అయిపోయి అయిపోయి అయిపోయింది, ఒక్క నిమిషం.
రెండు నిమిషాలు, నలుగురు ఐదు అయితే అయిపోతుంది.
రవి దా దా తమ్ముడు.
జై సార్ నడు పక్కకు తీసి పెడతారా?
మీ గురించి
ఎట్లా వచ్చింది? సాయంత్రం మీటింగ్ వస్తా.
మీ గురించి
బాబాయ్ దా.
ఇటు రాలేదు. మా అన్నయ్య కంటే ఉంటాను. కొంచెం పైకి పెట్టి మీ తలకాయ కొడుతున్నారు.
కుత్బుల్లాపూర్ ఏ డివిజన్లో ఉన్నారు?
One twenty nine. వెళ్దాం వెళ్దాం. కొత్తగా వచ్చింది వెంకటేష్ అన్న, పాత దోస్తు.
గిలో కండవాలు కప్పేసినాక దిగురు.
వచ్చింది. కొంచెం జరుగుతుందా?
కొంచెం కొంచెం పెడదు, కొంచెం మీరు వ్యాకరణంలో ఉంటే
అలాగే నమస్కారం.
కొండాలన్నా రండి, మీరు రండి.
ఫోటో దింపరా. ముందుకురా.
అయిన వాళ్ళు జర ముందుకు జరగండి.
కానీ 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 ఆన్ చేయి, సార్కి బిజీ ఉంది చాలా, తొందర తొందర ఆన్ చేయి.
దా కొండాలన్నా.
నువ్వు ఫోన్ ఆన్ చేయడానికి ఎంతసేపు అయితే ఇక్కడ
మనం ఒక ఫోటో తీద్దామా?
ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఏంటి?
ఒక నిమిషం.
యూత్ అన్న స్టేట్లో మొత్తం మొత్తం యూత్ మొత్తం.
సాయంత్రం అయితే జర మీటింగ్ రమ్మని చెప్పి మెసేజ్ పెట్టు.
తప్పకుండా వాట్సాప్లో, సోషల్ మీడియాలో యాక్టివ్గా పనిచేస్తున్నాం. సోషల్ మీడియా, వాట్సాప్లో తిరుగుతున్నాం.
వాయిస్ పెట్టినాం. అమిత్ షా మీటింగ్ అందరూ
ఈ వారం రోజులు డయాడ్గా పనిచేస్తున్నాం, కష్టపడుతున్నాం. ఎట్లా గెలిపి గెలవడం తప్ప పక్క మెజారిటీ రావాలి.
వెడల్పు వెడల్పుగానే.
అంటే ఓటు హక్కు వినియోగించుకోవాలని పెట్టి మీ ఫొటోస్ పెట్టి
సాయంత్రం మీటింగ్ వస్తారా?
తెలంగాణ స్టేట్.
మళ్ళీ చెప్పండి.
జై శ్రీరామ్. నా పేరు చంద్రశేఖర్ యాదవ్. నేను Telangana state M P P forum founder ప్రెసిడెంట్ని. ఈరోజు దేశ ప్రజలందరూ కూడా గౌరవనీయులు మోడీ గారి ఆధ్వర్యంలో పనిచేయడానికి అందరూ యువత కానీ, పెద్దలు కానీ, ఎంప్లాయీస్ కానీ, మేధావులు కానీ, మహిళలు కానీ అందరూ కూడా, అంటే నాకు తెలిసి డెబ్బై సంవత్సరాల రాజకీయాలలో దేశం మొత్తం ఒకటేలాగా వేవ్ రావడం ఫస్ట్ టైము. మన మల్కాజ్గిరి కూడా భారతదేశంలో అన్నిటికంటే పెద్ద నియోజకవర్గం. ఇక్కడ కూడా ఈటెల రాజేందర్ అనే ఒక మంచి వ్యక్తి, సౌమ్యుడు, ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం ఇంకా దానికి బూస్టింగ్ అయిపోయింది. ఆ రామ జన్మభూమి కట్టినాక ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా తలెత్తుకొని తిరిగేటట్టుగా చేసిన ఈ మోడీ గారు ఎన్నో చారిత్రాత్మకమైన తీర్పులు, ఎన్నో ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, ట్రిపుల్ తలాక్ కానీ, ఎన్నో దేశ ప్రయోజనాల కోసం పార్టీ ఉన్నా సరే లేకున్నా సరే కానీ నా దేశాన్ని మాత్రం ఖరాబ్ కానీ అని ఒక పట్టుదలతోటి అమిత్ షా గారు, మోడీ గారు, యోగి గారు కానీ, అలాతో పాటు ఇప్పుడు మా ఈటెల రాజేందర్ అన్న కూడా జాయిన్ అయ్యింది కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. భారతదేశంలో భాజపాను మించిన పార్టీ ప్రపంచంలో ఇప్పటివరకు ఏది లేదు, ఫ్యూచర్లో ఉండబోదు కూడా. ఒక ఇరవై సంవత్సరాలు ఇలాంటి వ్యక్తి ప్రధానమంత్రి ఉంటే దేశం సూపర్ సూపర్ పవర్ అయితే ప్రపంచంలోనే బాగుంటుందని చెప్పి కూడా మా అందరి అభిప్రాయం. నమస్తే.
సార్.